జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో బీసీల పేరు చెప్పుకొని బీసీలకు చాలా అన్యాయం చేస్తున్నది. 42 రిజర్వేషన్ అని చెప్పి 17% మాత్రమే బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి నట్లెట్ల ముంచింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే కాకా కలర్కర్ కమిషన్, మండల కమిషన్, కామారెడ్డి బీసీ కమిషన్ ఏర్పాటు చేసి బీసీలకు 42% రిజర్వేషన్ మేము కేంద్ర ప్రభుత్వం సహాయం చేసినా చేయకున్నా మేము ఇక్కడ రాష్ట్రంలో మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చి బీసీలకు న్యాయం చేస్తామని చెప్పి 17%కు కుదించి తీరని అన్యాయం చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. 1962లో నెహ్రూ గారు కూడా ఈ కాకా కలర్కర్ కమిషన్ను, మండల కమిషన్ను తిరస్కరించి అప్పటి నెహ్రూ కాలం నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేస్తూ వచ్చింది. బీసీలలో అనగావారిన వర్గాలను ఆశ చూపించి వారిని డబ్బుతో ఆశ చూపించి వారిని రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి యాదవ్, రేవంత్ యాదవ్, రేవంత్ కాపు, రేవంత్ గౌడు ఇలా పాలాభిషేకాలు చేసుకుంటూ వచ్చి కనీసం బీసీలకు నట్టెట్లా ముంచింది ఈ రేవంత్ సర్కారు. కాబట్టి మా భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, 42% రిజర్వేషన్ ఇస్తున్నది 17% ఇవ్వటం జరిగింది. ఇది తీరని అన్యాయం బీసీలకు. కాబట్టి మా భారతీయ జనతా పార్టీ ఏదైతే డిమాండ్ 42% రిజర్వేషన్ ఇచ్చి బీసీలకు వైద్యపరంగా, విద్యాపరంగా, ఎన్నికల పరంగా, రాజకీయ పరంగా అన్ని విధాలుగా మా బీసీలకు న్యాయం చేకూర్చాలని మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అలాగే నిన్నటికి మొన్న కాంచన్ బాగ్లో కృష్ణకాంత్ ఎస్ఐ పోలీస్ అధికారి అయ్యప్ప మాల వేసుకునడం వల్ల పోలీస్ డిపార్ట్మెంటు ఈ మాలలు అయితే ఉందో మాల సమయంలో మాల వేసుకుంటే సెలవు తీసుకోవాలని, గడ్డం పెంచుకోవద్దని, చెప్పులు వేసుకోవద్దని ఇది ఒక జీవో పాస్ చేసింది. సరే, ఓకే, పోలీసు డిపార్ట్మెంట్ కాబట్టి పోలీసు శాఖలో పనిచేస్తున్నప్పుడు కొన్ని నిబంధనలు ఉంటాయి, సంతోషం. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కేవలం హిందూ పండుగలప్పుడే గుర్తుకు వస్తాయా? అదే ముస్లిం పండుగ అప్పుడు, రంజాన్ అప్పుడు వారికి టైం సడలింపు ముందుగా 4 గంటలకే పంపించారు, వాళ్ళకు ఒక సమయం పాలన చేసుకుంటూ వారికి సపోర్ట్ చేస్తూ వచ్చింది. మరి హిందూ పండుగలప్పుడు, హనుమాన్ దీక్షలప్పుడు, మా అయ్యప్ప మాలప్పుడే మాత్రమే ఆంక్షలు గుర్తుకు వస్తాయని అడుగుతూ ఉన్నాము. మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ ముస్లిం పార్టీ అని, ముస్లిం పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటూ వచ్చు కేవలం హిందువులను టార్గెట్ చేస్తూ ముస్లిం ఓట్ల ఆ వర్గ ఓట్లను కోసం హిందువులను ఇలా ఇబ్బంది పెట్టడం సరికాదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే మొన్నటికి మొన్న హనుమాన్ దీక్ష పరులలో కూడా ఇలాగే వ్యవహరించింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ మొత్తం ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయడం లేదు, కేవలం నెహ్రూ కుటుంబం, రాహుల్ గాంధీ కుటుంబం, సోనియా గాంధీ కుటుంబం కోసమే పనిచేస్తున్నారు. హిందూ సమాజం అన్నీ గుర్తుంచుకుంటుంది. రానున్న ఎలక్షన్లో కంపల్సరీ మీకు ఓటుతో చెప్పు దెబ్బతో కొట్టి రానున్న ఎలక్షన్లో మీకు తగిన బుద్ధి చెప్తానికి చేసేస్తున్నాం. కాబట్టి బీసీలలో ఉండే అన్ని పార్టీలలో, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, టీఆర్ఎస్ పార్టీ కానీ, అన్ని బీసీ ఉన్న నాయకులందరూ దీని మీద స్పందించాలి. అలాగే అయ్యప్ప మాలలు కూడా కాంగ్రెస్ పార్టీలో కొందరు మాలలు వేసుకున్నారు, టీఆర్ఎస్లో అన్ని పార్టీలలో హిందువులందరూ కొందరు ఆ మాలలు వేసుకున్న వారు కూడా పార్టీల ఖచ్చితంగా దీని మీద ఖండించి ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో రాకుండా చేయాలని, హిందూ సమాజం అంతా ఒకటి కావాలని పిలిపిస్తున్నాం. భారత్ మాతాకి జై.